దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రభు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని మనకు అనుగ్రహించాడు. సో ఈ దినం ప్రభు తన వాక్యం ద్వారా మనల్ని బలవంతులుగా చేస్తూ ప్రభు కొరకు జీవింపచేయాలని మనల్ని ప్రేమించిన దేవుడు ఈ దినం మనందరితో తన వాక్యము ద్వారా, తన వాక్యపు వాగ్దానము ద్వారా తాను మాట్లాడుతున్న మాటను మనము దేవుని వాక్యంలో నుండి చదువుకుందాం. దేవుని వాక్యంలో నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుంటే, ఇక్కడ దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న తన వాగ్దాన వాక్కు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇక్కడ దేవుడు తన వాగ్దానం వాక్యమును ఈ దినానికి మనతో మాట్లాడుతున్న మాటగా దేవుడు చెబుతున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని మన దేవుడు సెలవిచ్చుచున్నాడు. సుప్రియ దేవుని బిడ్డలారా, శాశ్వతమైనటువంటి దేవుని ప్రేమ ఈ దినం మన మీద ఉండి మనల్ని నడిపించాలని దేవుడు ఆశిస్తున్న ఆశ. తన కృపను, తన ప్రేమను శాశ్వతమైనటువంటి తన ప్రేమను ఈ దినమంతా మనతో ఉంచి, మన మీద ఉంచి మనల్ని నడిపించాలని ఆయన ఆశిస్తున్నాడు. కనుక ఈ దినము ఆయన ప్రేమను మనం సొంతం చేసుకొని ఆయన ప్రేమలో మనం జీవించుదాం. ఆయన ప్రేమ మనల్ని బలపరుస్తుంది. ఆయన ప్రేమ మనల్ని ఓదారుస్తుంది. ఎలాంటి పరిస్థితులు ఈ దినము నీవు ఉండినను తన ప్రేమ చేత తాను విడుదలనిచ్చి, ఓదార్పునిచ్చి, తన కనికరమును, తన ప్రేమను సమృద్ధిగా చూపించి తను నడిపించే దేవుడై ఉన్నాడు. ఎలాంటి అపజయమును నువ్వు ఎదుర్కోబోయినా నీకు విజయము సొంతమవుతుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో గుండా ఈ దినము నడిచినా దేవుడు నిన్ను విజయంలోనికి తీసుకొని వెళ్ళేవాడు. అందుకే దేవుడు తన ప్రేమను శాశ్వతమైనదిగా శాశ్వతమైన ప్రేమగా తను చెబుతూ అలాంటి ప్రేమను మన మీద చూపిస్తా అని దేవుడు చెబుతున్నాడు. కనుక ఈ దినము దేవుడు గొప్ప తన వాగ్దానము చేత, తన గొప్ప వాక్యము చేత, తన గొప్ప శక్తి కలిగిన వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఈ దినం అంతకు మించింది ఇంకా మనకేం కావాలి? ఈ రోజంతా ఒక విజయవంతమైన ఆత్మీయ దినముగా ప్రభు కొరకు గడుపుదాం. సుప్రియ దేవుని బిడ్డలారా, తన ప్రేమను సొంతం చేసుకుంటూ ప్రతి అపజయములో నుండి వెళ్ళి మనం విజయంలోనికి వెళదాం. ఈరోజు నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నా దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. తన శాశ్వతమైన ప్రేమ చేత నిన్ను బలవంతునిగా చేయబోతున్నాడు, బలవంతురాలిగా చేయబోతున్నాడు. కనుక ఈ రోజంతా ప్రభు కొరకు జీవించుదాం. ప్రతి అపజయాలను జయించి ప్రభు కొరకు నిలబడదాము. ఈ రోజును ఒక విజయవంతమైన రోజుగా, జయము కలిగిన రోజుగా ప్రభు కొరకు గడుపుదాం. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినా నీకు ముందుగా ప్రభు నడిచి తన ప్రేమతోను నిన్ను బలపరిచి ఓదార్పుతో నింపి నిన్ను ధైర్యపరిచే దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నా. ఈరోజు నిన్ను ఎవరు ప్రేమించేవారు లేరా? నువ్వు ఒంటరివై ఉన్నట్టుగా బాధపడుతున్నావా? ఎవరి సహకారం లేదనుకుంటున్నావా? నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు అనుకుంటున్నావా? ఏంటి నా పరిస్థితి అని బాధపడుతున్నావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రభు చెబుతున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా. నిన్ను ఎవరు ప్రేమించకపోయినా నేనున్న నీకు, నిన్ను ఎవరు కాదనినా నేనున్న నీకు అని ప్రభు అంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను అని చెబుతున్నాడు. ఆయన విడువక ఈ రోజంతా నడిపిస్తూ తన కృపతో నింపుతున్న దేవుడు. కనుక ఎలాంటి పరిస్థితిని చూసి భయపడక ఈరోజు నీకు ఒక ఆశీర్వాదకరమైన రోజని భావించి ప్రభు కొరకు నిలబడదాము, జీవించుదాము. ప్రభు నామాన్ని హెచ్చిస్తూ ప్రభువుకు మహిమ చెల్లిస్తాము. సుప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆ ప్రేమను మనం సొంతం చేసుకొని ఈ రోజంతా ప్రభు కొరకు జీవించుదామా? నీ ప్రతి కార్యంలో దేవుని హస్తం నీతో ఉంచి, దేవుని ప్రేమను నీతో ఉంచి, నీ పైన ఉంచి ప్రభు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కనుక ఏ విషయాన్ని చూసి భయపడకు. ప్రతి విషయాన్ని ప్రభు చేతికి అప్పగించుదాం. నీ పనులను, నీ సమస్యలను, నీ అనారోగ్యములను నీ మ్యారేజ్ విషయాలను, నీ భవిష్యత్తు విషయాలను ప్రభు చేతికి అప్పగించు. ప్రభు చేతిలో పెడదాం. ప్రభువా, నువ్వు విడవక నా ఎడల కృప చూపి నీ ప్రేమతో నన్ను బలపరిచి నన్ను ఆశీర్వదించు అని ప్రభు చేతికి వెళ్దాం. ప్రభు చేతికి సమర్పించుకుందాం. ప్రభు చేతిలో ప్రభు కొరకు బ్రతుకుదాం. ప్రభు ఈ రోజును మనకు ఆశీర్వాదంగా చేయబోతున్నాడు. అందరం అలాగనే కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రోజును మీరు మాకు ఇచ్చారు, నీకు వందనాలు. ఈ రోజంతా కూడా మీ ఆత్మచేత నడిపించండి, నీ కృపలో బలపరిచి భద్రపరిచి కాపాడండి. శాశ్వతమైన మీ ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. విడువక మా ఎడల మీరు కృప చూపుచున్న గొప్ప దేవుడు తండ్రి, నీ కృప చేత నడిపించండి, నీ ప్రేమ చేత నడిపించండి. ఓదార్పును ధైర్యమును కలగజేసి నీ కొరకు స్థిరులుగా జీవింపచేయండి. ప్రతి అపజయములను విజయముగా మార్చండి తండ్రి. మ్యారేజ్ కార్యక్రమాలలో మీ హస్తమునుంచండి తండ్రి. బర్త్డేలలో, మ్యారేజ్ డేలలో మీ హస్తమునుంచండి. కుటుంబ జీవితాలలో, భవిష్యత్తు జీవితంలో నీ హస్తమునుంచి నీ బిడ్డలను ఆశీర్వదించండి. నీ మాటలు వినే ప్రతి ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించి దీవించి నీ కృపలో వర్ధిల్లచేయండి తండ్రి. వారి వారి కుటుంబాలను నీకు మహిమకరంగా ఆశీర్వదించి విజయముతో నింపే నీ కొరకు తండ్రి విజయమును కలిగి జీవించడానికి కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.